షర్మిల ఇంకా పచ్చి అబద్ధాలే మాట్లాడుతున్నారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిన నాటి నుంచి Jagan రెడ్డి అని మొదలుపెట్టి Jagan అన్నగారని ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నా ఏమీ చేయలేదు, రాష్ట్రానికి అన్యాయం చేసేశారు అని మొత్తం 10 ఏళ్లలో అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు వైసీపీ కానీ ఇద్దరూ ఏమీ చేయలేదు అంటూ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ ఆయన పరిపాలన మొత్తం రాష్ట్రం అస్తవ్యస్తం అయిపోయింది, నాశనం అయిపోయింది అనే పచ్చి అబద్ధాల ప్రకటన ఒక రకంగా ప్రజలకు తెలియంది కాదు. నిజంగా ఎంత పచ్చి అబద్ధాల ప్రకటనలు ఇప్పటివరకు టీడీపీ కూడా చేయలేదు, ఈవెన్ Janasena కూడా చేయలేదు. అంతటి పచ్చి అబద్ధాల ప్రకటనలు చేస్తున్నారు షర్మిల గారు. కారణం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీని భుజాన్ని వేసుకోవడం. కానీ ఇక్కడ ఈ పచ్చి అబద్ధాల ప్రకటనలు కట్టుబెట్టి ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని చెప్పగలగాలి. ప్రత్యేక హోదా విభజన అంశాలను లేవనెత్తారు, తప్పేం లేదు, అది అబద్ధాలని నేను అన్ను. ఇద్దరిని తిట్టారు, తప్పేం లేదు, ఇద్దరిని విమర్శించారు, ఇద్దరిని ప్రశ్నించారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుందని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ రేపొద్దున అధికారంలోకి వస్తే హోదా ఇచ్చేస్తామని చెప్పగలరా? కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వస్తే వచ్చిన మొదటి సంవత్సరంలోనే పోలవరం పూర్తి చేసేస్తామని చెప్పగలరా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నిటికీ అంతకు మించి మేము అమలు చేసేస్తామని చెప్పగలరా? కర్ణాటకలోనూ తెలంగాణలోనూ అమలవుతున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవే మేము తీసుకొస్తామని చెబితే మరి ఆల్రెడీ అవే ప్రకటనలు తెలుగుదేశం పార్టీ ప్రకటించేసింది కదా అనే ప్రశ్న గనక ఆమె ముందుకొస్తే దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పటికైనా Jagan ని తిట్టడమో లేదంటే Jagan ని 90% విమర్శించి 10% మిగిలిన 3% పార్టీలను విమర్శించి రాజకీయంగా లబ్ధి పొందాలనుకునే షర్మిల గారు అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది రేపొద్దున్న అధికారం ఇస్తే అని చెప్పడం మొదలు పెడితే, అవైనా నిజాలు చెప్పడం మొదలు పెడితే ప్రజలు నమ్ముతారు. లేదు ఈ పచ్చి అబద్ధాలతోనే కాలం వెలదీసేస్తాను ఈ 2 నెలల పాటు అంటే ఇంకా ఎప్పటికీ అలాగే ఉండాల్సి వస్తుంది ఆ పార్టీ ఆవిడ కూడా.